Hello everyone, welcome back to Syamala Maheshwar Naidu vlogs. ఈ వ్లాగ్లో నా పెద్ద పాప పుట్టెంటుకలు తీర్చే ఫంక్షన్ అనమాట. ఎక్కడ ఇది కానీ కదిరిలోనే చేసినాము. మా ఇంట్లో మా వదిన తర్వాత ఒక దగ్గర దగ్గర ఒక 30-40 ఇయర్స్ తర్వాత ఏమో నా కూతురు ఫస్ట్ పెద్ద పాప. మా కొండమర్రి వంశానికి ఫస్ట్ ఆడబిడ్డ. అంతా భలే హ్యాపీగా ఫీల్ అయినారు, చాలా అంటే చాలా బాగా. అప్పటికి నాకు బట్టి పుట్టినలేదు, మా అక్కకి కృతిక కానీ పుట్టినలేదు. సో అందరికీ ఈ పాప ఒకటే. అబ్బాయి ఉన్నా కానీ అమ్మాయి ఉంటే ఆ హ్యాపీనెస్సే వేరు కదా. భలే సెలబ్రేట్ చేసాం దీనికైతే మాత్రం. మెయిన్ అంతా మా బావ లీడ్ తీసుకొని చేసినారు దీనికి. అసలు ఆ పాప ఏడుస్తుంటే వాళ్ళ మొహాలు చూడండి అందరివి ఎట్లా ఇదే అయిపోతాయో. ఇషికమ్మ ఏడుస్తుంటే వాళ్ళ నాన్న, వాళ్ళ పెద్ద నాన్న ఎంతమంది వస్తారో ఆ పాపను బుజ్జగిచ్చేకి. ఆ పాప అసలు తడి ఆ ఇషికకి ఏమిటంటే తల అస్సలు పట్టుకోకూడదు. ఆ పాపకు పుట్టినప్పటి నుంచి ఎందుకో తల పట్టుకుంటే భలే చిరాకు దానికి. చిరాకు అంటే ఏడుస్తుంది, ఎందుకు ఏడుస్తుందో తెలియదు, భయం, భయపడిపోతుంది. నా దగ్గర కొంతసేపు, వాళ్ళ నాయన దగ్గర కొంతసేపు మార్చి మార్చి ఇది చేసినాం. మేనమామ సంఘం ఫస్ట్లో చేసేసినాడు కదా వాడు, ఇంకా గుండు కొట్టించేది. చిన్న తల ఇషికాకి, ఎంత చిన్న తల అంటే హెయిర్ భలే ఉండింది ఆ పాపకి పుట్టినప్పుడు. కానీ నాకే అనిపిస్తుంది ఒక్కొక్కసారి ఈ వీడియోలు చూసినప్పుడల్లా, మేము ఫస్ట్ డెలివరీ ఇది నాకు. పాప, పెద్ద పాప ఫస్ట్ పుట్టినప్పుడు మా ఫేస్లు మేము తర్వాత చూసాక ఎంత పెద్దోళ్ళం అయిపోయాం రా అన్న ఫీలింగ్ వచ్చేసింది నాకైతే. బట్టీకైతే నేను ఒక్కదాన్నే పట్టుకున్నా, ఎవరో వచ్చి హెల్ప్ చేసిందిలా. అంటే ఆ పాప అప్పటికి నాకు అలవాటు అయిపోయింది అనమాట, తెలిసి ఉంటుంది కదా ఫస్ట్ టైం పేరెంట్స్ అయ్యేది సెకండ్ టైం అయ్యేది చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ ఎక్స్పీరియన్స్ చేసేసి ఉంటాం ఏమి ఎట్లా పిల్లలతో ఎగేది అనేసి. సో సెకండ్ వన్ నాకేమంత ఇదిగా అనిపించింది లేదు. ఫస్ట్ టైం కాబట్టి చిన్న పాప ఎక్కడ తెగుతుందో జాగ్రత్త, అతి జాగ్రత్తనే చెప్పుకోవచ్చు మేమైతే. మా అమ్మ ఒక పక్క, మా అత్తమ్మ, మా నాన్న, మామయ్య, మా తమ్ముడు ఆ పక్క, వాడిని ఎత్తుకుంటాడు మా అక్క కొడుకుని. వాడికి కానీ ఎంత ఇష్టం అంటే ఇషిక అప్పుడు వాళ్ళిద్దరే కదా, వానికి 1.5 ఇయర్, 1 ఇయర్ పైనే అంతేలే, 1 ఇయర్ డిఫరెన్స్లోనే పుట్టినారు. ఎంత కేరింగ్గా చూసుకునేవాడో వాడి తల్లి చెల్లెల్ని. మా బావ వచ్చినాడు చూడండి. అసలు మా బావ ముఖం చూడండి, ఎవరన్నా చూస్తే ఎట్లా ఆయన ఫీల్ అయ్యే విధానం, ఎంత బాధపడిపోతాడో ఆ పాప ఏడిస్తే. ఇప్పుడైతే కొడతానే ఉంటాడు 24/7 నా కూతుర్ని. ఫస్ట్ కదా అప్పుడు ఎవరు పిల్లల ఫస్ట్ ఆడబిడ్డ, వాళ్ళు పట్టుకుని ఎదురు నాకంటే ఎక్కువ. వాళ్ళ నాన్న ఒక పక్క, వాళ్ళ పెద్ద నాన్న ఒక పక్క, నా చేతికి ఇచ్చే అని చెప్తాడు వాళ్ళ పెద్దనాన్న అయితే.
ఇషాన్ కానీ ఇషికాని బాగా చూసుకునేవాడు అప్పుడు, ఏమి ఇది లేకుండా. ఇప్పుడు పెరిగే కొద్దీ మీ చెల్లి మా చెల్లి అని ఇద్దరు మాట్లాడతారు. ఇషిక అట్లే మాట్లాడుతుంది, ఇషాను అట్లే మాట్లాడతాడు. అప్పుడైతే ఎవరు లేరు కాబట్టి వాళ్ళిద్దరే మూసుకొని అంతా హ్యాపీగా ఉంటుండే. ఆ పాప ఏడుస్తే వాళ్ళ ఫేసులు చూసేకేలా నాకైతే ఎందుకు అంత బాధపడుతున్నారో, నాకంటే ఎక్కువ వాళ్ళే బాధపడిపోతుండ్రి. తల్లి అఫ్కోర్స్ బాధ ఉంటుంది, బట్ వాళ్ళని చూస్తుంటే నాకంటే ఎక్కువగా ఓవర్గా ఎమోషనల్ అయిపోతున్నారు ఏం రా వీళ్ళు అనే ఫీలింగ్ ఉండే. భలే కేరింగ్ చూస్తాను నా కూతురికి కానీ ఫస్ట్ వాళ్ళ నాన్నకంటే ఎక్కువ వాళ్ళ పెద్దనాన్న బాగా ట్రీట్ చేస్తాండ. మళ్ళీ జాబ్లు అవి ఇవి కొంచెం అంతా ఒకే చోట ఉంటే అప్పుడు బాగుండే. మళ్ళీ కొంచెం డివైడ్ అయ్యి వాళ్ళు వేరే చోట మేము వేరే చోట కలుస్తాం, అంతా ఉండేది పల్లెకి వస్తా అంతా ఒకే చోటే. కాకపోతే వాళ్ళు కొంచెం లోన్లీ ఫీలింగ్ లాగా వచ్చేసింది. మా బావ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూసేకి నవ్వు వచ్చేస్తుంది నాకు, అంత ఇది చేస్తాను. ఈశాన్ కానీ ఇషిక అంటే ఎంత కేరింగ్గా చూసుకుంటాను. ఆ పాపకి మేము చిన్నగా ఉన్నప్పుడు హనీ నిప్పులు అలవాటు చేస్తాం, ఎప్పుడు ఏడుస్తూ ఉండేది ఇషిక అనేసి. ఆ పాప ఎందుకు ఏడ్చేదో తెలీదు. ఇషికాతో పెద్ద స్టోరీనే ఉంటుంది నేను ఎక్స్పీరియన్స్ చేసిండేది అయితే. ఏ టైంలో అంటే ఆ టైంలో ఆ పాపను చూసుకుంటా. నాకు మహికి అందరూ అంటారు మీ ఓపిక ఎక్కువ మీకు ఇషికా వల్ల అనేసి. అంత సతాయించేది. ఎంత సతాయించిన ఇషికా లేకపోతే అసలు ఎవరు ఉండేవాళ్ళు కదా. ఎంతైనా కానీ సౌండ్ చేసి దీనికి వాల్యూ ఉంటుంది కదా, అంటే వాళ్ళనే మెయిన్ ఇది చేస్తారు కదా. సామెతలు అంతా నాకు గుర్తు రావులే. వాళ్ళు చూసేది హనీ నిప్పుల్ని ఇషాను ఇషిక ఏడ్చింది అనుకో వెంటనే ఎత్తుకొని వచ్చి ఎక్కడున్నా కానీ నీట్గా దాన్ని కడిగి పెడుతున్నాడు దాని నోట్లో, ఆ సిప్ చేసుకుంటుంది అని ఏడ్చకుండా ఉంటుంది హనీ నిప్పులు అయితే అని. అంత కేరింగ్గా చూసుకునేవాడు. వాని వయసులో నేను చేసే అది అసలు నాకైతే ఎంత ఆశ్చర్యం అయిపోయేదో, వీడు ఇంత చిన్న వయసులోనే ఇంత కేరింగ్గా ఎట్లున్నారా, వీనికి తెలివి ఎక్కువ అని. ఆ పాప ఏడిస్తే అస్సలు తట్టుకోలేకపోతాను. ఇప్పుడైతే కొట్టుకుంటూనే ఉంటారు. ఓ వచ్చింది ఇద్దరికి వాటర్, ఆ పాప వాటర్ బాటిల్. ఎంతైనా మన పిల్లలు ఇది ఎంత హ్యాపీగా అనిపిస్తుందో మళ్ళీ మళ్ళీ చూసుకుంటా అంటే. నేనైతే మెయిన్ రీజన్ అదే, ఎప్పుడైనా ఫ్యూచర్లో వాళ్ళు చూసి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో. మావి అంతా మాకంత తెలీదు, అంతా సేమ్ యాజ్ it ఈస్గానే చేసింటారు గుండు కొట్టించేదానికి సాంగ్యాలు ఆచారాలు అంతా. మెమొరీస్ మేము అట్లా డైరెక్ట్ చూసుకోలేం కదా. అదే ఇప్పుడు నా పిల్లలు పెద్దోళ్ళు అయితే అందరూ చూసుకుంటారు. ఇషాన్ ఇసుక చేసే అల్లరి, ఇప్పుడు ఇంకా కృతిక బట్టి చేసే అల్లరి. బట్టి అంటే ఎవరో కాదు, నా చిన్న కూతురే. నా చిన్న కూతురు పేరే బట్టి, చైత్ర అద్వైత్య దాని అసలు నేమ్. మేము నిక్ నేమ్తో బట్టి బట్టి అని పిలుస్తాం.
ఏడ్చి ఏడ్చే ఇషిక ఇదైపోయింది. చిన్న తల ఆ పాపది, అందుకు అందరూ భయపడుతున్నారు. చిన్న పాప కదా, ఎంతైనా ఫస్ట్ భయమే ఉంటుంది కదా. 9 మంత్స్కే ఇషికా గుండు కొట్టించింది. బట్టి వాళ్ళకన్నా అయితే 11 మంత్స్కి అట్లా కొట్టించిన, ఇషికాకు 9 మంత్సే. 9th మంత్లో నేమింగ్ సెరిమోనీ చేసి నామకరణం ఫంక్షన్ అయిపోయిన తర్వాత ఓ 2-3 డేస్కి అంతా వచ్చి గుండు కొట్టించేసినాం. పాపం అంతకుముందు అందరూ నాన్ వెజ్ తింటంటే నా కూతురు చూసుకొని ఉండేది. వాళ్ళకి తెలియదు కదా, మామూలుగా పెట్టాం కదా మన హిందూ సాంప్రదాయం ప్రకారం అయితే. గుండు ఫంక్షన్ అయిపోయిన తర్వాతే నాన్ వెజ్ ముట్టించేది, తినిచ్చేది. అంతవరకు ఏం చేయం కదా. ఏడ్చి ఏడ్చి ఆ పాప ఇదే అయిపోయి ఫైనల్గా. కానీ ఏం బెనిఫిట్ అంటే గుక్క పట్టరు నా పిల్లలు ఎంత ఏడ్చినా. మా అక్క కూతురు అయితే ఒకేసారి గుక్క పట్టిందంటే భయం ఆ పాపతో. చూడు గుండు గుండు ఎంత నున్న గుండు, కామెడీగా ఉంది నా కూతురు చూసేదంతా. వాళ్ళ నాన్నకాడికి వాళ్ళని ఏడుస్తుంది, ఎందుకంటే వాళ్ళు ఎత్తుకొని గట్టిగా అనగపట్టేస్తున్నారు కదా, అందుకు భయం ఆ పాపకి. ఎత్తుకొని నన్ను బయట ఎత్తుకొని వెళ్ళిపోతారేమో, నన్ను ఏమో చేసేస్తున్నారు అని. ఆ వాటర్ బాటిల్ పట్టుకునేది మా అత్తమ్మ. అందరూ అక్కడే ఉన్నారులే, మామయ్య నాన్న మాత్రం లోపల వచ్చింది లేదు. మా మామయ్య ఇంకా సెన్సిటివ్, పిల్లలు ఏడిస్తే అసలు కోపం వచ్చితే ఎంత సీరియస్గా రియాక్ట్ అవుతాడో, ప్రేమ చూపించినప్పుడు అంత ఇది అయిపోతాడు అనమాట పిల్లల్ని ఎట్లా అనేసి. ఎంతైనా ఇషిక సంథింగ్ స్పెషలే, ఇంటికి ఫస్ట్ ఆడబిడ్డే కదా బాగా. ఆఫ్టర్ గుండు మా నాన్న వాళ్ళు తెచ్చిండే ఫ్రాక్ ఇది, మా బాబాయ్ సెలక్షన్ అంతా. ఇది టెంపుల్, ఇక్కడ ఫుడ్ ప్రొవైడ్ చేస్తారు, కదిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. మా ఇలవేల్పు నా కూతురికి, పెద్ద కూతురికి చిన్న కూతురికి ఇద్దరికి ఇక్కడే గుండు చేపించింది. ఇది టెంపుల్ ముందర మేము మా మమ్మీ మా అత్తమ్మతో కలిసి ఫొటోస్ దిగిండేటివి. ఇది టెంపుల్ ముందు పక్క, అక్కడ ఫోన్లు అలో ఉండవు, ఇంకోసారి ఎప్పుడైనా కుదిరితే వీడియో చేస్తా. ఇదంతా మా ఫ్యామిలీ నాది. అప్పుడు బట్టి లేడు కాబట్టి మేమే సింపుల్గా మా అమ్మ మా నాన్న. బట్ ఇషికాది ఇంకా కమ్మలుగా అప్పుడే కుట్టించినాం మేము. ఆ వీడియో లేదు, ఉంది కానీ ఎక్కడో నా దగ్గర అయితే లేదు. ఇవంతా మా బావ తీసిన ఫొటోస్. ఆ కమ్మలు ఫస్ట్ ఆడబిడ్డ అనేసి కమ్మలు కుట్టించింటే ఎంత ఏడ్చిందంటే ఆ పాప. చూడు చిన్ని రింగ్స్. ఇషిక 9 మంత్స్కే నడుస్తానింది బాగా. చిన్ని రింగ్స్ భలే ఉన్నాయి, మా అమ్మ వాళ్ళు తెచ్చిండేటివి అవి బాగున్నాయి ఆ పాపకు చూసేకి. కాకపోతే చిన్న పాప కదా, బ్లడ్ ఎక్కువ వచ్చేస్తా తగులుకున్న ఫ్రాక్స్ అంతా వేసినప్పుడు అనేసి మళ్ళీ తీసేసి వెరైటీ పెట్టించినాము. ఎంతైనా మన పిల్లలు మనకే ముద్దొస్తారు, వేరే వాళ్ళు ఎట్లన్నా అన్నీ. కానీ ఇషికాని బ్లేమ్ చేసే వాళ్ళే ఎక్కువ. Thanks for watching. Bye bye.